హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మరోసారి శుభవార్త చెప్పారండి. మొత్తానికి ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదు రాలేదని చాలామంది బాధపడుతున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తొలి విడతలుగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తుంది కాబట్టి సో మొత్తానికి ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది మనకైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున, అలాగే రేపు ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత గతంలో హామీ ఇచ్చిన విధంగా మేము చేస్తాం చేస్తామని గతం నుంచి చెప్పుకోవడం జరిగింది కదా. సో చెప్పిన విధంగా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ కాలేదని అయితే మనకైతే నిన్న ఏదైతే కేటీఆర్ గారు అసెంబ్లీలో మాట్లాడడం అయితే జరిగిందో, సో దానికి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగిందంటే రైతులకి రైతు భరోసా ఏదైతే ఇచ్చామో మేము హామీ, అదే హామీ ప్రకారంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే గత ప్రభుత్వం చేసిన ప్రభుత్వం చేసిన అప్పులు ఏదైతే ఉన్నాయో దాన్ని తీర్చడానికి ఆర్థిక ఇబ్బందులు అయితే పడుతున్నాం. కానీ రైతులకు ఎలాంటి అన్యాయం చేయకుండా పూర్తి స్థాయిలో వాళ్ళకైతే డబ్బులు అయితే వారి ఖాతాలో జమ చేస్తామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే అసెంబ్లీలో చెప్పిన తర్వాత, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రెస్ మీట్లో కూడా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో ఎవరికైతే రైతన్నలు మీకు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నవారు కూడా డబ్బులు అయితే రాలేదని చాలామంది బాధపడుతున్నారు కదా. సో మనకైతే ఈ రోజు నుంచి మరి ఖాతాలో వచ్చేసి మన రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఒక ఎకరం నుంచి పది ఎకరాలు ఉన్న రైతులకైతే ఈ మనకి యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఏడు వేల ఐదు వందలు అనుకోకండి, ఎందుకంటే గతంలో ఎన్నోసార్లు చెప్పిన విధంగా చేస్తామని చెప్పారు. కానీ ఆర్థిక ఇబ్బందులతో మనకైతే ఇప్పుడు వచ్చేసి మనకైతే ఆరు వేల రూపాయలు అనేది మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి ఈసారి ప్రభుత్వం. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే దాదాపుగా మూడు ఎకరాలు నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మరి నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు అయితే కొన్ని చోట్ల వచ్చింది, మరి కొన్ని చోట్ల రాలేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్న వారికి ఈ రోజు నుంచి డబ్బులు అయితే వస్తాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఏప్రిల్ పదిహేనవ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే నేరుగా జమ అవుతాయి. గతంలో తీసుకున్న విధంగానే ఇప్పుడు కూడా తీసుకోవచ్చని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజున వచ్చేసి మీరు సాయంత్రం పూట చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ రోజు రాకపోతే మాత్రం రేపటి రోజు నుంచి వచ్చే మనకైతే వచ్చేస్తాయండి. ఎందుకంటే ఉగాది పండుగ మనకి సెలవులు అయితే ఉండవచ్చు, మ్యాక్సిమం అయితే వచ్చేస్తుంది. వస్తే మాత్రం కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా?